ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక ఈ రోజు ఈ వీడియో అంటే చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఈ రోజు రథసప్తమి, అలాగే మా లిటిల్ క్యూటీస్ పుట్టినరోజు కూడా ఈ రోజే అనమాట. ఈరోజు రథసప్తమి పూజ మీకు నేను ఆల్రెడీ కూడా అసలు బెల్లం పరమాన్నం ఎలా తయారు చేయాలి, అలాగే రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలి మీకు చాలా క్లియర్గా డీటెయిల్గా నేనైతే వీడియోస్ చాలా చేశానండి. సో అదేవిధంగా నా పూజ అయితే చాలా చక్కగా అయిపోయింది. ఇక మరో విషయం ఏంటి అంటే, ఇక రథసప్తమి రోజే మా పిల్లల పుట్టినరోజు అనమాట. ఈసారి ఇలా కలిసి వచ్చింది. సో దాంతో చక్కగా నేను మా పిల్లలు పాలు పొంగించాము, చక్కగా బెల్లం పరమాన్నం తయారు చేసి ఇక నా పూజ అయితే చాలా చక్కగా అయిపోయిందండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. అప్పటిదాకా చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో కలుస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక ఈ రోజు ఈ వీడియో అంటే చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఈ రోజు రథసప్తమి, అలాగే మా లిటిల్ క్యూటీస్ పుట్టినరోజు కూడా ఈ రోజే అనమాట. ఈరోజు రథసప్తమి పూజ మీకు నేను ఆల్రెడీ కూడా అసలు బెల్లం పరమాన్నం ఎలా తయారు చేయాలి, అలాగే రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలి మీకు చాలా క్లియర్గా డీటెయిల్గా నేనైతే వీడియోస్ చాలా చేశానండి. సో అదేవిధంగా నా పూజ అయితే చాలా చక్కగా అయిపోయింది. ఇక మరో విషయం ఏంటి అంటే, ఇక రథసప్తమి రోజే మా పిల్లల పుట్టినరోజు అనమాట. ఈసారి ఇలా కలిసి వచ్చింది. సో దాంతో చక్కగా నేను మా పిల్లలు పాలు పొంగించాము, చక్కగా బెల్లం పరమాన్నం తయారు చేసి ఇక నా పూజ అయితే చాలా చక్కగా అయిపోయిందండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. అప్పటిదాకా చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో కలుస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి.